ఈ మధ్యకాలంలో మనం ఎక్కడ చూసుకున్నా వైఫ్స్ హస్బెండ్స్ మీద రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. కొట్టడం, తిట్టడం, మొన్న లిటరల్‌గా ఒక ఆమె పాము నిడిచి చంపేయడం, ఇలాంటివి చాలా చూస్తున్నాం.
అవును.
సో వీళ్ళకు
ఇంకొక అమ్మాయి అయితే వాళ్ళ హస్బెండ్ మీద నిన్ లిటరల్ కూర్చొని టార్చర్ పెట్టి ఆమె వాళ్ళ అత్త కలిసి, అంటే వాళ్ళ మమ్మీ కలిసి కొడుతూనే ఉన్నారసలు.
యెస్. మళ్ళా అంటే ఆహ్, యెస్. మన ఇలా ఇబ్బందులు పడే భర్తలు చాలామంది ఉన్నారు.
హ్మ్.
వీళ్ళేం చేయలేరా వాళ్ళ వైఫ్‌లని?
ఎందుకు చేయరాదు? వీళ్ళు కూడా మంచిగా కేసులు పెట్టుకోవచ్చు. చాలామంది తెలీదు. ఏంటంటే ఇప్పుడు ఆడవాళ్ళకి ఫేవర్ లేదంటే డొమెస్టిక్ వయలెన్స్ కేసులు ఇవన్నీ ఉన్నాయి. ఫోర్ నైంటీ ఎయిట్ వేయొచ్చు.
హ్మ్.
గృహహింస చట్టం కింద వీళ్ళు కేసులు వేసుకోవడము, వాళ్ళు తిరగడము, వీళ్ళు ఏదో ప్యాకేజీలు ప్యాకేజీలు కేసు పెట్టడము, అన్నీ కలిపేసి, అంటే ఏదో ఏమంటారు ఒక ప్యాకేజ్ అది లిటరల్గా అన్నీ కలిపి వేసేస్తారు.
హ్మ్.
మా మా- వాళ్ళ హస్బెండ్ని టార్చర్ పెడుతూ ఉంటారు, కోర్టు చుట్టూ తిప్పుతుంటారు.
హ్మ్.
బట్ అబ్బాయిలు కూడా అంటే హస్బెండ్స్ కూడా వాళ్ళ వైఫ్ మీద నిజంగా చెప్పాలంటే కేసెస్ వేయొచ్చు. రీసెంట్గా ఏంటంటే డొమెస్టిక్ వైలెన్స్ కేసు కూడా వేయొచ్చు అని చెప్పేసి కోర్టు నిర్ధారించింది. డొమెస్టిక్ వైలెన్స్ కేసు అని ఎందుకు అంటున్నామంటే ఇంట్లో అయ్యేది ఏది కూడా డొమెస్టిక్ వైలెన్స్.
హ్మ్.
అది హస్బెండ్ వైఫ్నా వైఫ్ హస్బెండ్ అనేది మనకు సంబంధం లేదు.
హ్మ్.
ఎవరైనా హస్బెండ్ వైఫ్నైనా వైఫ్ హస్బెండ్ కానీ టార్చర్ పెడుతుంటే వెళ్ళి కేసు పెట్టుకోవచ్చు. అదొకటి. ఇది కాకుండా ఒకవేళ ఆడవాళ్ళు కనుక ఏదైనా ఫా తప్పుడు కేసు పెట్టిందనుకోండి, హస్బెండ్ వెళ్ళేసి section one eighty two of C P C కింద చెప్పొచ్చు, ఇది ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అని చెప్పేసి. అండ్ టూ లెవెన్ కూడా ఏంటంటే ఫాల్స్ కేసు పెట్టిందని చెప్పేసి కూడా సెక్షన్ టూ లెవెన్ కింద కూడా వీళ్ళు వేసుకోవచ్చు. అది కాకుండా one twenty B one twenty B section కింద ఏంటంటే కాన్స్పిరసీ చేసి, అంటే ఈయన చుట్టూ ఏం లేకపోయినా కూడా ఏదో కాన్స్పిరసీ చేసి బూర్బుటాన్ని చేసి నా మీద కేసు వేసిందని చెప్పేసి వన్ ట్వంటీ బి కింద కూడా వేసుకోవచ్చు. ఇది కాకుండా ఈమె అనవసరంగా ఏం చేయముందు కొట్టిండు తిట్టిండు అది ఇది అని చెప్పేసి కోర్టులు కేసేసి డిఫమేషన్ చేసిందా, పరువు నష్టం చేసిందా, అట్లా డిఫేమేషన్ వేసుకోవచ్చు section four ninety nine and five hundred of I P C కింద అట్లా కూడా వేయొచ్చు. డొమెస్టిక్ వైలెన్స్ కేసు కూడా వేయొచ్చు. సో ఇవన్నీ వేయొచ్చు. ఇది కాకుండా ఒకవేళ కనుక ఆయనని కోర్టు చుట్టూ తిప్పి కేసులు వేసి ఫోర్ నైంటీ ఎయిట్ వేసి ఎఫ్ఐఆర్ చేయించింది అనుకోండి, ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ కింద లేదా థర్టీ టూ కింద కూడా క్వాష్ చేయించుకోవచ్చు హైకోర్టులో డైరెక్ట్గా. అంటే ఈ కోర్ట్స్ ఏం సంబంధం లేకుండా డైరెక్ట్ హైకోర్టులో పోయి ఈ కేసెస్ అన్నీ కూడా నా మీద ఫాల్స్ చేసిండ్రు, ఇది క్వాష్ చేయండి అని చెప్పేసి హైకోర్టులో డైరెక్ట్ కడవచ్చు. అట్లా ఆయన మీద ఉన్న అంటే హస్బెండ్స్ మీద ఉన్న కేసెస్ అన్నీ కూడా తీపిచ్చేసుకోవచ్చు. సో చాలామంది ఇవన్నీ తెలియక సఫర్ అవుతూ సంవత్సరాల కొద్దీ కోర్టుల చుట్టూ తిరుగుతుంటారు. కోర్టుల చుట్టూ తిరగకండి, మీరు చేసేది తప్పు కాదు, మీరు అసలు చేసిన తప్పే లేదు, అన్ని ఫాల్స్ అలిగేషన్స్ ఉట్టి లేనిపోని ఆరోపణలు పెట్టి మీద మీద కనుక కేసు పెడితే మీరు వెళ్ళి హైకోర్టు నుంచి క్వాష్ చేయించుకోవచ్చు. అండ్ దాన్ని కౌంటర్ క్లెయిమ్ కూడా వేసుకోవచ్చు. అన్నిటికీ మీకు ఉంది. సో ఏంటంటే బేసిక్గా కావాల్సింది ఏంటంటే ప్రాపర్గా ఒక అడ్వకేట్ని కలిసి అడ్వైస్ తీసుకొని ఫర్దర్ వేయండి. సో ఓన్లీ ఆడవాళ్ళ ఫేవర్లు ఉన్నట్టు మాత్రం అనుకోవద్దు, మగవాళ్ళ ఫేవర్లో కూడా డెఫినెట్గా లా ఉంది, సెక్షన్స్ ఉన్నాయి.
ఓకే.